హలో అండి అందరికీ. ఈరోజైతే చేపలు కొరమేను ఇంకా మట్టగుడిసెల చేపలు, అంటే రెండు అవి రెండు ఇవి అట్లా ఉన్నాయి అన్నమాట. సో ఈ చేపల్ని ఆ కూర ఎలా వండాలి, ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకోవాలో తెలిసేసుకుందాం. ఫస్ట్ అయితే మా అమ్మ ఈ చేపల్ని కవలోంచి తీసి వేసింది. బతికి ఉన్న వాటిని తీసుకోండి, ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం చేపలని తీసుకునేటప్పుడు, ఇంకా విలేజ్లో అంటే మాకు అమ్మడానికి అలా వస్తారు, ఊర్లో కొంతమంది పట్టే వాళ్ళు ఉంటారు, అలా అమ్మడానికి వస్తారు కాబట్టి మనం వెంటనే బతికినయే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు సిటీస్లో ఉండి తీసుకున్నా కానీ బతికినయే తీసుకోండి అనమాట. ఇలా కదిలే ఉన్న వాటిని తీసుకోండి. వాటిలో ఇన్ కేస్ మీకు అలా వచ్చినా కానీ తీసి పక్కకు పడేసేయండి, చనిపోయిన ఏమన్నా వస్తే కూడా. ఇంకా వీటిని మేము పొయ్యిలో బూడిద సహాయంతో ఇలా చిన్న చిన్నగా ఉండి ఎగురుతూ ఉంటాయి కదా, వాటిని బూడిదతో కొంచెం పట్టుకున్నాం అనుకోండి, మన చేతుల్లో నుంచి కూడా అవి జారిపోవు అనమాట. కొంచెం పట్టుకోవడానికి మనకి గ్రిప్ లాగా ఉంటాయి. సో ఇలా కట్ చేసిన వాటిని సైడ్స్కి అంతా కూడా తీసేసి ఆ తల కూడా మనం కట్ చేసేసి లోపల ఉన్నదంతా తీసేసుకొని, చూసారు కదా ఎలా కదులుతూ ఉన్నాయో అవి కిందేసినా కూడా. ఇంకా అవి కొద్దిసేపు ఎక్కువసేపు ఉన్నా కూడా మనం వాటర్లో వేయకపోతే అవి ఇంకా చనిపోతాయి అన్నమాట. వన్ టూ అవర్స్ వరకు బయట అయితే ఉంటాయి, వాటర్లో వేస్తే ఎంతసేపు అయినా ఉంటాయి కానీ అందుకని వెంటనే చేసేసుకోవాలి. మనం తీసుకున్నాక వెంటనే చేసేసుకుంటే మనకు బాగుంటుంది. సో ఇలా తీసుకుని అన్నీ ఇంకా వన్ బై వన్ కడుగుతూ వాటిని అంతటా క్లీన్ చేసేసి కడిగేసుకోవాలన్నమాట. చూసారు ఎలా ఎగురుతున్నాయి చేతుల నుంచి జారిపోకుంటూ. అదే మనం బూడిద పూసుకొని చేసామనుకోండి ఇలా జారిపోకుండా ఉంటాయి అన్నమాట. సో మా విలేజ్లో అయితే మేము ఇలా చేస్తాము, మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇంకోండి కొరమేను, వీటిల్లో ఒక్క ముల్లే ఉంటుందన్నమాట. కొన్నిటిలో బొచ్చెలు అలాంటి వాటిల్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, కానీ ఈ రెండిట్లో కూడా ముళ్ళు ఒకటే ఉంటుంది. కొంతమంది ఎక్కువ ముళ్ళు ఉన్నా కూడా తినరు కదా. ఇలా మనం బూడిదతో అలా చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసుకొని, చూసారా తల కట్ చేసిన తర్వాత కూడా అది కదులుతూ ఉన్నది. లోపలంతా తీసేసుకొని సైడ్స్కి ఉన్న రెక్కలు అవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇది క్లీనింగ్ది కొంచెం తెలియని వాళ్ళకంటే కొంచెం ఎక్కువ, అంటే ఫస్ట్ టైం అలా చేసే వాళ్ళకి ఇంత ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ అట్లా ఏమి ఉండదు, కానీ నీట్గా అయిపోతుంది అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని ఉప్పు వేసేసి కళ్ళుప్పు వేసేసి ఇలా రుద్దేసుకోండి. ఆ పైన కొంచెం నల్ల నల్లగా ఉన్నది కూడా క్లీన్గా పోతుంది అనమాట. ఎక్కువ వాటర్తో కడిగి కడిగేసుకోవాలండి. కడిగేటప్పుడు కూడా ఇలా ఏదైనా లోపల ఎక్స్ట్రా అది ఉన్న స్కిన్, లోపల స్కిన్ లాంటిది అవన్నీ ఉంటే కూడా తీసేసుకోండి. ఇలా రుద్దేటప్పుడు ఉప్పేసి రుద్దేటప్పుడు ఉప్పేసి రుద్దిన తర్వాత ఎక్కువసార్లు వాటర్లో కడిగేసేసామనుకోండి నీట్గా అయిపోతాయి చేపలన్నీ కూడా.
చాలా సింపుల్గానే ఉంది, చేయడంలో ఉంటుంది అంతే. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అలా వేసేది కూడా ఉండదు. కానీ చేపల కూర వండిన రోజు కంటే నెక్స్ట్ డేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు కొరమేను ఇష్టమో కదా కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా తెలియచేయండి కామెంట్ రూపంలో. సో ఇవన్నీ కడగటం, నీట్గా క్లీన్ చేసుకోవడం అంతటా కూడా అయిపోయింది కదా. ఇలా వాటర్లో ఎక్కువసార్లు కడిగిన తర్వాత ఇలా పక్కకు పెట్టేసుకున్నాం. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయినాయో. సో మళ్ళీ ఒకసారి ఇంకా ఫైనల్గా కొంతసేపు అలా పెట్టేసిన తర్వాత ఇవి కట్ చేసిన తర్వాత ఎంతసేపు అయినా ఉంటాయి, ఇబ్బంది ఉండదు. సో మళ్ళీ వాటర్లోంచి తీసి మనం పక్కకు పెట్టుకొని దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాం. సో పసుపు యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాం. రుచికి సరిపడా సాల్ట్ ఇవన్నీ కూడా మనం ముందుగానే కలిపేసుకోవాలన్నమాట. వీటిల్లో కారం కారం కూడా ముందుగానే యాడ్ చేసేసుకుంటున్నాం. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్ కూడా ఇందులోనే వేసేస్తున్నాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇలా కొంచెం లావు ముక్కలుగా వేసేసుకోండి. ఇంకా మొత్తం కలిసేలాగా ఇలా ఎగరవేసుకోండి. స్పూన్తో అలా ఏం కలపొద్దు, ఇలా ఎగరవేసుకొని కలుపుకోండి, మొత్తం కలిసిపోతాయి అన్నమాట. తర్వాత దీంట్లోకి వేయాల్సింది కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు, చిన్నుల్లిపాయలు, అల్లం. ఇవన్నీ కూడా మనం పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి ఈ చిన్న కొంచెం మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు రసం కూడా వేస్తే సరిపోతుంది. ఈ వీటిని ఏం చేయాలంటే ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈ పౌడర్ని అంతనే ఈ చింతపండు కూడా నానబెట్టేసేసి, చింతపండు రసం కొంచెం వేయడానికి టైం పడుతుంది కాబట్టి ఆలోపు నానిపోతుంది. సో దీన్ని తీసుకెళ్ళి ఇంకా మనం ఈ పౌడర్ని అల్లం చిల్లిపాయ పేస్ట్, ధనియాలు, కొబ్బరి ఇవన్నీ కూడా ఈ పేస్ట్ అంతటిని రెడీ చేసుకొచ్చి దానిలో వేసేసేయండి. వేసేసి మళ్ళీ ఒకసారి దీన్ని ఇలా మొత్తం కలపండి. మొత్తం అంతటా కలిసేలాగా కలిపేసేసి ఇంకా దీన్ని వెళ్ళి మనం పొయ్యి మీద పెట్టుకోవడమే. చాలా చాలా సింపుల్గా ఉంది ఫిష్ కర్రీ అయితే చేయడం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో దీన్ని తీసుకెళ్ళి ఇలా పెట్టేసుకొని ఇది ఒక రెండు నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత మనం చింతపండు రసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. గెంటితో కలిపితే మళ్ళీ అంత ఏమో గెంట అయితే మేము పెట్టలేదు. ఇంకా మొత్తం ఇలా చే కలిపేసేసిన తర్వాత మళ్ళీ ఇలా పెట్టేసి చూడండి ఎలా ఉడుకుతుందో. చింతపండు రసం వేసి స్మెల్ అయితే బాగా వస్తుంది.
ఇంతే, ఇంకా ఓవర్గా మసాలాలు అవన్నీ వేసేది గరం మసాలా అవి ఇవి ఏమీ లేవండి. మా విలేజ్ స్టైల్లో మా అమ్మ అయితే ఎప్పుడైనా సరే చేపల కూర ఇలానే చేస్తుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకో చేపల కూర అయితే మనకి కొరమేను ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా గంట పెట్టి అయితే ఇప్పుడైతే తీయట్లేదు, ఎందుకంటే ముక్కలు చిదురైపోతాయి కాబట్టి, ఉడుకుంది కదా చిదురైపోతాయి కాబట్టి. సో చూసారు కదా, వేడివేడిగా కొరమేను పులుసు మనకి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.